Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం Srikakulam జిల్లాలోని నాగావళి రివర్ వ్యూ పార్కుకు వచ్చాం. అయితే Srikakulam జిల్లాలోని నాగావళి రివర్ వ్యూ పార్కులు అనేవి రెండు ఉన్నాయి. ఒకటి పాత బ్రిడ్జి వద్ద దగ్గర ఒకటి ఉంది. ఇప్పుడు మనం వచ్చేది Srikakulam జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వెనుక వైపున గల శాంతినగర్ కాలనీలో నాగావళి నది ఒడ్డున ఉన్న ఈ పార్కు. ఈ యొక్క నాగావళి రివర్ వ్యూ పార్క్లోనికి ప్రవేశించేందుకు పది రూపాయల టికెట్ ఉంటుంది. Srikakulam జిల్లాలోని అతిపెద్ద పార్కుగా చెప్పుకోవచ్చు. చాలా అందమైన పార్కుగా కూడా ఈ యొక్క నాగావళి రివర్ వ్యూ పార్కుని చెప్పుకోవచ్చు. ఈ యొక్క నాగావళి రివర్ వ్యూ పార్కుకు వెళ్ళే తోవలు మనకు స్వాతంత్ర్య సమరయోధుల స్మృతి వనాన్ని కూడా చూడవచ్చు. దీనిని మహాత్మా గాంధీజీ ఆలయం అని కూడా అంటారు. మహాత్మా గాంధీజీ ఆలయం, స్వాతంత్ర్య సమరయోధుల స్మృతి వనం రెండు కలిపి ఉంటాయి. ఆ ఆలయానికి సంబంధించిన వీడియోని ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఈ నాగావళి రివర్ వ్యూ పార్క్ అనేది రాత్రి సమయంలో చాలా చాలా అందంగా కనిపిస్తూ ఉంది. అనేక లైట్లను ఏర్పాటు చేసి ఇక్కడ చాలా అందంగా తీర్చిదిద్దారు. చిన్నపిల్లలు ఆడుకునేందుకు అనేక రకమైన ఏర్పాట్లు చేశారు. అలాగే పెద్దలకు ఒక జిమ్ను కూడా, అవుట్డోర్ జిమ్ను కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ పార్క్లో ప్రీ వెడ్డింగ్ షూట్లు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఫోటో షూట్లు అనేవి చాలా చాలా ఎక్కువగా జరుగుతున్న ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క నాగావళి నది ఒడ్డున ఈ యొక్క అందమైన ఈ ప్రదేశంలో చాలా చాలా అందంగా ఫొటోస్ రావడం జరుగుతుంది. అందువల్ల ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్లు అనేవి ఎక్కువగా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే మనం రాత్రి సమయంలో రావడం వల్ల ఇక్కడ వ్యూ అనేది మనకి అంత చక్కగా కనిపించడం లేదు. ఏదేమైనప్పటికీ నాగావళి రివర్ వ్యూ పార్క్ అనేది చాలా చాలా అందంగా ఇక్కడ ఉంది. అలాగే చిన్న పిల్లలకు కార్ డ్రైవింగ్ అనేది ఇక్కడ అందుబాటులో ఉంది. కార్ డ్రైవింగ్కి యాభై రూపాయల టికెట్ని ఉంచారు. ఈ యొక్క కార్ డ్రైవింగ్తో పాటు అలాగే అలా ముందుకు వెళ్తే మనకు ఈ నాగావళి రివర్ వ్యూ పార్క్లో ప్రతిరోజు కూడా ఒక తెర సినిమాను ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈరోజు అయితే ఈ యొక్క నాగావళి రివర్ వ్యూ పార్క్లో నువ్వు నాకు నచ్చావనే సినిమాని ప్రదర్శించారు. ఈ యొక్క పార్క్ అనేది సందర్శకులను ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంది. Srikakulam జిల్లాలోని అనేక సందర్శనీయ ప్రదేశాలు, చారిత్రాత్మక కట్టడాలు, ప్రముఖ పుణ్యక్షేత్రాలు, పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. అటువంటి సందర్శనీయ ప్రదేశాలను మీకు చూపించేందుకు, వాటి విశేషాలను తెలియజేసేందుకు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ప్రయత్నం అనేది ఎల్లప్పుడూ కొనసాగుతూ ఉంటుంది.